Hello all, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నేను ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా వచ్చే mirchi bajji ఇప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ పిల్లలందరూ తినాలి అనుకున్నప్పుడు బయట కాకుండా ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ సైజు బజ్జీ మిరపకాయలను అయితే తీసుకున్నానండి. మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి ఇవి. ఒకవేళ మీకు కారంగా ఉండే ఉంటాయి, కారం లేని కూడా ఉంటాయి. దాన్ని చూసి తీసుకోండి మీరు. నేను ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వాము, అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుని కలుపుకుంటున్నాను. ఇది బజ్జీల్లో పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే చాలా టేస్ట్ అనేది వస్తుందండి. టేస్ట్ అనేది మారిపోతుంది మనం వేసుకున్నప్పుడు. సేమ్ బయట వేసుకున్నట్టే ఉంటుంది, అంతకన్నా టేస్టీగానే ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఇలాగ మధ్యలోకి చీరుకుని ఇప్పుడు ఇదైతే కనుక మనం లోపల పెట్టుకోవాలి. నేనైతే లోపల గింజలు అయితే తీయట్లేదు. ఎక్కువ గింజలు ఉంటే కనుక మీరు తీసేయండి, మరీ కారం ఎక్కువ అనుకుంటే మీరు. నాకైతే కారం సరిపోతుందండి, గింజలు అయితే ఎక్కువగా లేవు, అందుకనే నేను తీయట్లేదు. ఒకవేళ మీకు కావాలితే అవి కూడా తీసేసుకోండి. కారం అయితే ఉండవు ఇవి, మ్యాక్సిమం కారం ఉండవండి పచ్చిమిర్చి. సో ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇది మామూలుగా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎప్పుడు బజ్జీలు వేసినా సరే ఇలాగ మధ్యలోకి చీరుకునే వేయండి. బజ్జీ పలంగా వేస్తే పేలిపోతుంది. మీరు ఈ పిండి పెట్టినా పెట్టకపోయినా మీరు అనేది మధ్యలోకి చీరుకుని అప్పుడు బజ్జీలు వేసుకోండి, లేదంటే పేలిపోతాయి. అలాగే ఈ పిండిని మరీ ఎక్కువగా పెట్టకూడదండి, ఓన్లీ లైట్గా అప్లై చేస్తే సరిపోతుంది. లైట్గా అప్లై చేసుకుని మిగతా వాటిని కూడా పెట్టేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం పిండిని అయితే కలుపుకుందామండి. శనగపిండిని అయితే కలుపుకుందాము. ఇవి పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు ఇవి లోపల పెట్టాం కదండి, ఊరుతాయి. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు తీసుకుని ఒక కప్పు వరకు శనగపిండి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలండి. వంట సోడా అంటారు కదా, వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుని
పిండిని బబుల్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వాటర్ వేసుకొని మనకి ఏ విధంగా అయితే బజ్జీ పిండి కావాలో ఆ బజ్జీ పిండికి తగ్గట్టు మనం వాటర్ అనేది వేసుకుని బాగా కలుపుకోవాలి. బజ్జీ పిండికి తగ్గట్టు కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు, సరి సమానంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ అయితే ఏమవుతుందంటే మరీ ఎక్కువ వాటర్ వేస్తే మీకు బజ్జీ అనేది రాదు, జారిపోతుంది. మనం పచ్చిమిర్చి అందులో పెట్టినప్పుడు జారిపోతుంది. సో ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి మనం ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత వేరుశనగ అనేవి వేపుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి స్టఫ్కి మనం పచ్చిమిర్చి కట్ చేసి మధ్యలో పెడతాం కదా, ఆ స్టఫ్ మనం బయట చేసినట్టే రావాలంటే కొంచెం ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవాలి. వేరుశనగలు వేపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఉప్పు కారం వేసుకుని కొంచెం వాటర్ వేసి పక్కన ఉంచుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే బయట తిన్నట్టే ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న శనగపిండిని మనం ఒక గ్లాస్లో వేసేసుకుందాము. ఇలా గ్లాస్లో వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే బజ్జీకి పిండి అనేది కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఆయిల్ ఇలా ఈ విధంగా మిరపకాయ బజ్జీ అనేది వేసుకోవాలి. అలాగే మనం మధ్యలోకి చెప్పాను కదండి, మీరు కంపల్సరీ మీకు లోపల అనేది వాము పిండి పెట్టినా పెట్టకపోయినా బజ్జీ అనేది కట్ చేసి చాకుతో కట్ చేసి అప్పుడు బజ్జీ వేసుకోండి, లేకపోతే పేలిపోతుంది బజ్జీ అనేది. సో ఈ విధంగా వేసేసుకుని లో ఫ్లేమ్లో, మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీ అనేది వేసుకుని ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, అలాగే పిల్లలు ఈవినింగ్ టైం ఏమైనా స్నాక్స్ చేసి పెట్టాలి అనుకున్నప్పుడు కానీ ఇలా చేసి చూడండి, చాలా సులభంగా ఉంటుంది మీకు. ఇప్పుడు దీన్ని మనం స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసుకుని ఇప్పుడు మనం ఏదైతే ఉప్పు కారం కలిపి పెట్టుకున్నామో ఈ మధ్యలో వేసి ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకుని ఇప్పుడు మనం ఏదైతే వేరుశనగలు ఉన్నాయి కదండి, వేరుశనగలు వేపి పెట్టుకున్నామో ఇప్పుడు ఆ వేరుశనగలు అనేది ఈ పైన పెట్టుకోవాలి. ఈ పైన పెట్టుకుని ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మీకు ఎక్కువ కారం కావాలితే కొంచెం కారం అనేది యాడ్ చేసుకుని అలాగే కొంచెం ఆనియన్ కూడా పైన వేసుకుని నిమ్మకాయ పిండుకుని బయట బండి మీద అమ్మే మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకోండి. కార్న్ఫ్లెక్స్ అలాగే నిమ్మకాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. అలాగే బిగినర్స్ కూడా ట్రై చేయొచ్చండి, చాలా సులభంగా కూడా అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye bye.